ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వగుడు సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథుని మనం నమస్కరించుకుంటూ సత్సంగం నిర్వహించుకుంటున్నాం. బాబా జీవిత చరిత్రలో ఒక అంశాన్ని మనం ఇప్పుడు సత్సంగం చేసుకుందాం. షిరిడీలో సంత జరుగుతూ ఉండేది. అంటే ప్రతి ఆదివారం కూడా షిరిడీలో సంత. సంత అంటే మనందరికీ తెలుసు కదా. సంత అంటే చుట్టుపక్కల పల్లెలో గ్రామస్తులందరూ కూడా అన్ని రకాల వస్తువులు తెచ్చి అక్కడ అమ్ముకొని వెళ్ళిపోతూ ఉంటారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ ఆ యొక్క గ్రామ ప్రజలు కానీ ప్రజలందరూ కూడా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులని కొనుక్కొని వెళ్ళిపోవడం సంత అంటారు. అది గతంలో జరుగుతుండేది సంత. అలా షిరిడీలో కూడా ప్రతి ఆదివారం సంత జరుగుతుండేది. ప్రతి ఆదివారం సంత జరుగుతూ ఉంటుంది. అయితే ఒక ఆదివారం ఏంటంటే షిరిడిలో బాబాగారు ద్వారకామాయిలో కూర్చున్నాడు. మామూలుగా అయితే ఈ యొక్క బాబా దగ్గర షిరిడిలో ఆదివారం అయితే ఇంకొద్ది ఎక్కువ మంది జనం వస్తారు. సంతగా చాలామంది వస్తారు కాబట్టి భక్తులు ఎక్కువ మంది వస్తారు. సరే, ఒక ఆదివారము ద్వారకామాయిలో బాబాగారు కూర్చున్నారు. బాబాగారు ద్వారకామాయిలో కూర్చుండగానే సరే హేమాద్రి పంత్ బాబా పక్కనే కూర్చున్నాడు. హేమాద్రి పంత్ బాబా దగ్గర కూర్చొని కాళ్ళు పిసుకుతూ ఉన్నాడు. సరే, బాబా పక్కన శ్యామ, బూటి, అదేవిధంగా కాకాసాహెబ్ దీక్షిత్ వీళ్ళందరూ భక్తులందరూ బాబా పక్కన కూర్చొని బాబాను ఏదో బాబా దగ్గర సత్సంగం చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఆ శ్యామ ఒకసారి ఈ యొక్క హేమాద్రి పంత్ బాబా యొక్క కాళ్ళు నొక్కుతూ కూర్చొని బాబా నామం చేసుకుంటూ ఉంటే ఈ శ్యామ ఏం ఏమంటాడంటే, అన్నా సాహెబ్ నీ కోటులో నుంచి శనగ గింజలు ఉన్నాయంటాడు. నీ కోటులో శనగ గింజలు ఉంటాయి అంటాడు అని వామనరావుతో అనడం జరుగుతుంది. అని ఆ కోటు ఎప్పుడైతే అట్లా విదిలిచ్చారో, కోటు ఎప్పుడైతే విదిలిచ్చారో కోటు నుండి శనగ గింజలు రాలి కింద పడిపోతాయి. కోటు నుండి శనగ గింజలు రాలుతాయి. కోటు నుండి శనగ గింజలు రాయ రాలంగానే అందరు చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం చేశారంటే శనగ గింజలు అందరూ వేరుకొని తిని ఆశ్చర్యపడిపోతారు. అసలు శనగ గింజలు ఏంటి, కోట్లో ఉండడం ఏంటి, కోట్లో శనగ గింజలు ఏ విధంగా లోపలున్నాయి, అవి ఏ విధంగా పడ్డాయి, అందరూ ఆశ్చర్యపడిపోతారు. అప్పుడు బాబా ఏమంటాడు అంటే, ఈ అన్నా సాహెబ్కు, అన్నా సాహెబ్ అంటే హేమాద్రి పంత్, ఈ అన్నా సాహెబ్కు ఒక్కడు తినే దుర్గుణం ఉంది, ఇతరులకు పెట్టకుండా తానొక్కడే తినే దుర్గుణం ఉంది. సంతలో శనగ్గింజలు కొని తింటున్నాడు, ఒక్కడే తినే దుర్గుణం దుర్గుణం ఉంది, దాంట్లో ఆశ్చర్యపడవలసిన అవసరం ఏముంది అంటాడు బాబాగారు. ఆ మాట అనగానే హేమాద్రి పంతు చిన్నబుచ్చుకుంటాడు. చిన్నబుచ్చుకొని బాబాతో ఏమంటాడంటే, బాబా బాబా అసలు నేను సంత చూడలేదు ఇంతవరకు, నేను సంత ఇంతవరకు చూడలేదు, అసలు నేను సంతకే వెళ్ళలేదు, అసలు సంతలో నేను శనగ్గింజలు కొనలే కొనలేదు, అలాంటప్పుడు నా కోటు నుండి శనగ్గింజలు పడ్డం ఏంటి అంటే, ఈ యొక్క పదంలో ఒక ముఖ్యమైన విషయం కూడా మనం గమనించాలి. హేమాద్రి పంత్ ఏమంటాడంటే, ఈ సంత నేను చూడలేదంటాడు, ఎప్పుడూ ఈ సంతకు వెళ్ళలేదంటాడు. అంటే హేమాద్రి పంత్ బాబా దగ్గరికి ఆదివారం పూట బాబాను దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఆయన దృష్టి మొత్తం బాబా మీదనే ఉన్నది కానీ సంత మీద ఏ రోజు లేదు. అసలు ఆయన వచ్చినప్పుడు ఎప్పుడు నేను సంత చూడలేదంటాడు. సంత చూడలేదు అంటే దాని అర్థం ఏంటి అంటే ఆయన ఎప్పుడు సంతకు వెళ్ళలే. అంటే ఆయన దృష్టి మొత్తం ఆ గురువు పైన, ఆ బాబా పైనే ఉంది తప్ప సంత పైన ఎప్పుడూ లేదు. అలాంటి సంతకు నేను ఎప్పుడు వెళ్ళలేదు, నేను సంత ఎప్పుడు చూడలేదు, నేను శనగలు కొనలేదు, అలాంటప్పుడు ఈ శనగలు రావ రావడం ఏంటి అంటాడు. అంటే ఇదంతా బాబా ఆడిచ్చిన నాటకం. అంటే మనకు ఒక సూక్తిని బోధించడం కోసం, ఒక నీతిని బోధించడం కోసం. అంటే అప్పుడు బాబా ఏమంటాడంటే, హేమాద్రి పంతు, నీవు శనగలు తినేటప్పుడు, ఏమైనా తినేటప్పుడు నన్ను స్మరిస్తావా అంటాడు. నన్ను స్మరిస్తావా? నువ్వు శనగలు తినేటప్పుడు ఏమైనా స్మరిస్తావా అంటాడు. అంటే ఏమైనా తినేటప్పుడు నువ్వు స్మరిస్తావా అంటాడు. అంటే హేమాద్రి పంత్ ఏమంటాడంటే, స్మరిస్తా బాబా అంటాడు. సరే, నేను లేనప్పుడు నువ్వేమైనా స్మరిస్తావా? నేను లేనప్పుడు నువ్వేమైనా స్మరిస్తావా అంటే మౌనంగా ఉంటాడు. అప్పుడు బాబా అంటాడు, ఏమంటాడు అంటే, మనం ఏమి తిన్నప్పటికి కూడా, ఏమి తినేటప్పుడు కానీ మన పంచేంద్రియాలతో మన పంచేంద్రియాలతో ఏ పని చేసినా కూడా మన సద్గురువును, భగవంతుని స్మరించాలి అని బాబా ఈ కథలో హేమాద్రి పంత్ ద్వారా మనకు ఇచ్చిన సందే సందేశం. అంటే మనం ఏమైనా తినేటప్పుడు తప్పనిసరిగా ఆ భగవంతుని స్మరించి మనం తీసుకోవాలి ఆహారాన్ని. మనం ఆహారం తీసుకునేటప్పుడు ఒక ముద్ద తీసుకొని బయట పెట్టాలి భగవంతుడి కోసం. దొరకాకి ముద్ద అనేవాళ్ళు మామూలుగా అయితే. అంటే ఒక ముద్ద మన ఆహారం బయట పెడితే కొన్ని వందల జీవులు, అంటే చీమలు కావచ్చు, పురుగులు కావచ్చు, సూక్ష్మక్రిములు కావచ్చు, ఎన్నో ఆ యొక్క ముద్ద ఆహారం తింటాయి. అంటే ఈ యొక్క చీమలలో ఉన్నది ఏంటి? భగవంతుడే. బాబా జీవితంలో మనం చూసాం కదా, ఈ యొక్క రా మన రాధాకృష్ణబాయి, అదేవిధంగా లక్ష్మీబాయి షిండే కథలలో రొట్టె ముక్క కుక్కకేస్తే నాకే వేసిన అని చెప్పి బాబా చెప్పడం, ఈ విధంగా మనం చీమలకు ఆహారం పెడితే నాకే పెట్టినారని చెప్పి చెప్పడం, ఇవన్నీ మనం కథలో చూసాం. అంటే ఏంటంటే ప్రతి చీమలో, ప్రతి దోమలో, ప్రతి జీవిలో ఉన్నది కూడా భగవంతుని యొక్క స్వరూపమే. ఆత్మస్వరూపం, పరబ్రహ్మ స్వరూపం, ఆత్మజ్ఞానం పరబ్రహ్మ స్వరూపం. అంటే ప్రతి జీవిలో ఉన్నది భగవంతుడే, పరమాత్మ స్వరూపమే. అందుకని మనం తినేటప్పుడు ఒక ముద్ద తీసుకెళ్ళి బయట పెడితే ఆ ముద్ద అనేక జీవులు తింటాయి. తింటే ప్రత్యక్షంగా మనం భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టు ప్రత్యక్షంగా. కారణం ఏంటంటే ఆ జీవులలో భగవంతుడు ఉంటాడు. అవి తిన్నాయంటే భగవంతుడు ఆహారం స్వీకరించినట్టే. అందుకని ప్రత్యక్షంగా భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టే. అందుకని బాబా ఏమంటాడంటే మీరు తినేటప్పుడు నన్ను స్మరిస్తారా అంటే, మనం తినేటప్పుడు ఏం తిన్నా కూడా బాబాను స్మరించి వీలైతే ఒక ముద్ద పక్కన పెడితే అది భగవంతుడికి పెట్టినట్టే. అది మన ఆహార విషయంలో. ఇక లోతుకెళ్తే బాబా చెప్పిన విషయం ఏంటంటే పంచేంద్రియాలు. అంటే నీ మనస్సు, మనస్సుతో ఒక పని చేస్తున్నావు. మనస్సుతో ఒక పని చేసినప్పుడు నేను పలానా పని చేయాలని చెప్పి అనుకున్నాను, అదేవిధంగా పలానా వ్యాపారం చేయాలనుకున్నాను, పలానా ఉద్యోగం చేయాలనుకున్నాను, లేదంటే పలానా వస్తువులు కొనాలనుకుంటున్నాను, లేదా పలానా వాడి దగ్గర డబ్బులు తీసుకోవాలనుకుంటున్నాను, లేదంటే పలానా వాడికి డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ విధంగా నీ మనస్సుతో ఏదైనా చేయాలని నువ్వు అనుకుంటావు. అదేవిధంగా నీ బుద్ధి, నీ బుద్ధిని ఉపయోగిస్తావు. నీ బుద్ధితోటి మనము ఫలాని ఒక విషయం మనం చేయాలనుకుంటాం. అంటే ఒక వ్యక్తి దగ్గర మనము డబ్బులు ఇవ్వాలనుకుంటాం, లేదంటే డబ్బులు తీసుకోవాలనుకుంటాం, డబ్బులు ఎగ్గొట్టాలనుకుంటాం, లేదంటే ఒకరిని కొట్టాలనుకుంటాం, లేదంటే ఒకరిని తిట్టాలనుకుంటాం, లేదంటే ఒకరిని మోసం చేయాలనుకుంటాం, ఒకరిని దగా చేయాలనుకుంటాం, ఒకరి ఆస్తి కొట్టేయాలనుకుంటాం, ఒకరి ఆస్తి ఆక్రమించాలనుకుంటాం, ఒకరిని విమర్శించాలనుకుంటాం. ఇవి రకరకాలుగా మన మన మనసంతా అరిషడ్ గుణాలతో కూడింది కదా, కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యాలతోటి. కాబట్టి ఇవన్నీ మనము ఒకరిని మంచి చేయాలనుకుంటాం, చెడు చేయాలనుకుంటాం. బుద్ధితోటి. అహంకారం అంటే అన్నింటికి నేనే, నాకు మించిన వాళ్ళు లేరు, నేనే ఉన్నత స్థాయి కలిగిన వ్యక్తిని, సర్వం నేనే, కాబట్టి నాకన్నా మించిన స్థాయి లేదు అని అహంకారం పడుతూ ఉంటాం జనరల్గా అందరూ. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ విధంగా నువ్వు చేసే మంచి పని కానీ చెడు పని కానీ, అంటే మనసుతో చేసే పని, బుద్ధితో చేసే పని, ఏ పనైనా భగవంతుడికి చెప్పి చేయాలి. అది ఇక్కడ అంతరార్థం. భగవంతుడికి చెప్పి చేయాలి, బాబాకు చెప్పాలి, బాబా నేను ఈ పని చేస్తున్నా అని చెప్పి చేయాలి. అలాంటప్పుడు ఏమవుతుంది, మనం మంచి పని చేసే మాట అయితేనే బాబాకు మనం చెప్పాలనిపిస్తుంది. ఒకరిని కొట్టాలనుకుంటాం, బాబా నేను పలానా కొట్టాలి అని చెప్పాలంటే ఒకసారి చెప్తాను, రెండుసార్లు ఎక్కువ చెప్పలేం కదా. పలానా వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఎగ్గొట్టాలి, బాబా నేను పలానా వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఎగ్గొట్టాలి అని చెప్పాలంటే ఏం చెప్తాం? బాబా చెప్పాడు కదా, రుణము కానీ శత్రుత్వం కానీ ఎన్ని జన్మలైనా అనుభవించాలి అని బాబా చెప్పాడు కదా. అలాంటప్పుడు పలానా వాళ్ళకి డబ్బు ఎగ్గొట్టాలి అని మనం చెప్పగలుగుతామా? ఈ విధంగా మనం మంచి కానీ చెడు కానీ బాబాకు చెప్పి చేయాలి. ఆ విధంగా చెప్పి చేయాలన్నప్పుడు ఏమవుతుందంటే మనకు చెడు పనులు మనం చేయలేము, మంచి పనులు మాత్రమే చేస్తాం. ఎందుకు? ఆయనకు మంచి పనులు అయితేనే మనం చెప్పగలుగుతాం. కాబట్టి ఇక రాను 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 మన మనసు మారుతుంది. ఓహో, బాబాకు చెప్పాలి కదా, చెప్పాలి కదా, చెప్పాలి కదా అనే తపనతో చెడు పనులు చేయక, చెడు పనులు మనం చెప్పలేం బాబాకు, చేయకూడదనే ఒక మనస్సులో ఒక తలంపు కలిగి చెడు పనులు తగ్గి మంచి పనులు మాత్రమే చేసి మనలో ఉన్న దుర్గుణాలు పక్కకు వెళ్ళి మనలో సగుణాలు కలిగి మనకు మంచి లక్షణాలు కలిగి మనము ఒక సద్గుణమైన ఒక సజ్జనులుగా మారి ఒక భక్తుడిగా మారి మన కర్మలు మనం తొలగించుకుంటాం. అది దానివల్ల మనం చేసే పాపాలు, అదేవిధంగా అధర్మాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ తొలగిపోయి సత్కర్మలు మాత్రమే చేసి మనలో దుర్గుణాలు పోయి మన కర్మలు పోయి మనము మోక్షానికి, మోక్షదారికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కథలో బాబా ఇంట్లో అద్భుతమైన సందేశం ఇచ్చాడు, అద్భుతమైన సందేశం ఇచ్చాడు. కాబట్టి ఏ పని చేసినా నీవు నన్ను స్మరించి చెయ్యి అని ఒకే ఒక్క మాట చెప్పాడు. ఆ మాట మనం చేయగలిగితే నిజంగా మనం ధన్యులమే. జై సాయిరామ్.